Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మనకు రేపు ఎల్లుండి ఈ రెండు రోజులతో జేఈ మెయిన్ సెషన్ వన్ ముగియబోతుంది. మరి రేపు ప్రధానంగా జేఈ మెయిన్స్ సంబంధించిన బీటెక్ అభ్యర్థులకు రేపు మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్లు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు సకాలంలో చేరుకోండి. ఆల్రెడీ మరి పేపర్స్ ఎట్లా ఉంటాయంటే మీకు ఇంతకుముందే చెప్పాం, పేపర్స్ రేపటి రెండు సెషన్స్ కూడా ఈజీగా ఉండే అవకాశం అయితే లేదు. ఎట్లాగైతే మ్యాథ్స్ డెఫినెట్గా కొంత డిఫికల్ట్గా వస్తుందో అదే రేంజ్లో వచ్చే అవకాశం ఉంది. కొంత ఫిజిక్స్ కెమిస్ట్రీలు మీరు ఆశించిన స్థాయిలో కఠినంగా లేకపోయినప్పటికీ మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు మీకు ఓవరాల్గా చూసినట్టయితే గత ఎనిమిది షిఫ్ట్ ఎట్లయితే ఉన్నాయో మోడరేట్గా కానీ లేదా మోడరేట్ డిఫికల్టీగా కానీ మనకు రేపు రెండు షిఫ్ట్లు ఇంజనీరింగ్ సంబంధించి కూడా బీటెక్ సంబంధించి అదేవిధంగా ఉండే అవకాశం ఉంది. మరి బీఆర్కి సంబంధించి కూడా రాయబోయేవారు ఎల్లుండి మనకు షిఫ్ట్ ఒకే ఒక షిఫ్ట్తో మనకు బీఆర్క్ పరీక్ష కూడా నిర్వహించబోతూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి అప్లై చేసిన వాళ్ళు కూడా ఏదైతే బీటెక్ సంబంధించిన మీరు డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకెళ్ళారో బీఆర్క్ రోజు కూడా అవే డాక్యుమెంట్స్ అయితే పట్టుకెళ్ళండి. మరి రేపు పరీక్ష రాయబోయేవారు డెఫినెట్గా మీరు టూ అవర్స్ బిఫోర్ అయితే సెంటర్ చేరుకోండి. రేపటితో ఇంజనీరింగ్కి సంబంధించిన అంటే బీటెక్ సంబంధించిన మనకు మన సెషన్స్ అయితే ముగియబోతున్నాయి షిఫ్ట్స్ అయితే. కాబట్టి మార్నింగ్ వెళ్ళే వాళ్ళు సెవెన్ కల్లా చేరుకోండి, ఆఫ్టర్నూన్ వెళ్ళే వాళ్ళు వన్ వన్ ఓ క్లాక్ లోపు చేరుకోండి సెంటర్కి. హరిబరిగా పోతే మళ్ళీ మీకు మానసికంగా కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది పిల్లలు. కాబట్టి మరి గేట్ కూడా మీకు తెలుసు ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ లోపే క్లోజ్ చేస్తారు. మన మార్నింగ్ సంబంధించి ఎయిట్ థర్టీకి గేట్ క్లోజ్ చేస్తారు. ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి మనకు టూ థర్టీ గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు అన్ని డాక్యుమెంట్స్తో మీరు వెళ్ళి విజయవంతంగా మీ యొక్క ప్రధానంగా మీరు డాక్యుమెంట్స్తో పాటు మీ మానసిక సన్నద్ధతను అంటే కాన్ఫిడెన్స్ను ప్లస్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం, మరి ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ థింకింగ్ లేకుండా పూర్తిగా పాజిటివ్ థింకింగ్తో ఒక కామన్ ఎగ్జామ్ రాస్తున్నట్టు మీరు వెళ్ళండి. డెఫినెట్గా మీరు ఉత్తీర్ణులు అవుతారు, మంచి స్కోర్ అయితే సాధించగలుగుతారని తెలియజేస్తూ మరి రేపు ఎల్లుండితో జేఈ మెయిన్స్ సెషన్ వన్కి సంబంధించిన టోటల్గా బీటెక్ సంబంధించిన పది షిఫ్ట్లు, నెక్స్ట్ బీఆర్కి సంబంధించిన ఒక షిఫ్ట్ కూడా కంప్లీట్ కాబోతున్నాయి ఎల్లుండితో. మరి త్వరలో మనకు admit card sorry J E E mains సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా వస్తాయి. రెస్పాన్స్ షీట్స్ వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మేబీ మనకు ఫిబ్రవరి సెకండ్ నుంచి ఫోర్త్ మధ్యన రెస్పాన్స్ షీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. రెస్పాన్స్ షీట్స్ వచ్చే వరకు మీరు ఏదో ఊహించుకొని మా క్వశ్చన్స్ మీద పెద్దగా వివిధ కీస్ వచ్చి ఉన్నాయి, కొంతమంది డిస్కస్ చేసుకుంటున్నారు. దానికి మనకు ఎన్టీఏ వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ షీటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయండి. దాంతో మనకు కొంత మార్క్స్ తెలిసే అవకాశం అయితే ఉంది. ఫిబ్రవరి ట్వెల్త్న ఎట్లా రిజల్ట్స్ మీకు స్కోర్ కూడా తెలియబోతూ ఉంది. Thank you.